రామచంద్రన్న గారు, వేదికను అలంకరించిన పెద్దలు రాజ్ రామ్జీ గౌతమ్ సారు, అదే రకంగా రాష్ట్ర అధ్యక్షులు మంద ప్రభాకరన్న, చంద్రశేఖర్ ముదిరాజు గారు, నిశాన్ రామచంద్రన్న, ఈ ప్రాంతంలో మాకు మరో కాంచనలాగా ఉన్నటువంటి మా అన్న అంతటి నాగన్న గారు ఈ సభను తానే మీదేసుకొని తను నేనే తప్ప అనే ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా పనిచేసినటువంటి మా తమ్ముడు పృథ్వీరాజు గారు, అదే రకంగా కళ్యాణ్ గారు, నాగశేషన్న, ప్రతి ఒక్కరు ఈ సభ కష్టపడి పనిచేసినటువంటి గ్రామ నాయకులకు, మండల నాయకులకు, తాలూకా నాయకులు పేరు పేరును మీకంతా శిరస్సు వంచి జైబిని తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఇప్పుడు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మహాపురుషుల జాతర జరుగుతూ ఉంది. ఈ యొక్క జాతర ముఖ్య ఉద్దేశం అధికారం కావాలి. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఈ దేశంలో బీజేపీ పార్టీ ఉంది, ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఉంది, ఈ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో. కానీ బహుజన సమాజ్ పార్టీ ఏర్పడి దాదాపు నలభై సంవత్సరాలు కావస్తా ఉంది. ఎందుకు అధికారం రాలేకపోతుంది ఈ రాష్ట్రంలో? అసలు కారణం ఏంది? ఒకసారి మనం ఆలోచించాలి. టీఆర్ఎస్లో ఉన్నటువంటి బహుజన బిడ్డలారా, కాంగ్రెస్లో ఉన్న బహుజన బిడ్డలారా, బీజేపీలో ఉన్న బహుజన బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించేయండి. అసలు ఎవరి పార్టీలు ఎందుకు మీరు అందులో ఊడిగం చేస్తా ఉన్నారు? బీజేపీలో ఎందుకు చేస్తారు? కాంగ్రెస్లో ఎందుకు చేస్తారు? టీఆర్ఎస్లో ఎందుకు చేస్తారు? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. మన కోసం బహుజన సమాజ్ పార్టీ ఏర్పడితే ఎందుకు మీరు అందులో ఊడిగం చేస్తా ఉన్నారు? ఎందుకు మీరు అందులో బానిస బతుకులు బతుకుతా ఉన్నారు? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. గాడిద గడ్డేసి ఆవులు పాలు విన్నట్టు దొంగలకు ఓట్లేసి మనకి ఇండ్లు కావాలని, పింఛను కావాలని చిన్న చిన్న పథకాల మీద ఎన్నేళ్ళు బతుకుందో ఒక్కసారి మీరు ఆలోచించేయండి. మనకు తెలుస్తా ఉంది. ఎంతసేపు చెప్పు, టీఆర్ఎస్ ఏమో డబుల్ బెడ్రూమ్ రకరకాల పథకాలు చెప్తుంది, కాంగ్రెస్ ఏమో ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు. ఓ నాయన చెప్పి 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 ఎన్నేళ్ళు చెప్తారు నాయన? మాకు ఇండ్లు కట్టనీకే, మా పేదలకు ఇండ్లు కట్టనీకే ఇన్నేళ్ళు మాకు పడుతుందా? మా పేదలకు పథకాలకే ఎన్నేళ్ళు మోసం చేస్తారు? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. బహుజన బిడ్డలు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మైనార్టీలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉండా, మీరు ఎన్న ఎంతసేపు కాంగ్రెస్లో ఉంటారు, ఎంతసేపు మీరు టీఆర్ఎస్లో ఉంటారు, మీరు ఆలోచన చేయండి. మీకోసం పుట్టిన పార్టీ, పేదల కోసం పుట్టిన పార్టీ, ఈ పార్టీలో మీరు పని చేయకుండా ఎన్నేళ్ళు బయటికి పనిచేసి ఎన్నేళ్ళు మనం దెబ్బలు తిందాం, ఎన్నేళ్ళు మనం జైలుకు పోదాం, ఎన్నేళ్ళు బానిసలు ఉందాం, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. టీఆర్ఎస్ చెప్తాది ఎలక్షన్ ముందు ఆయన మీకు దళిత బంధు ఒక పథకం పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూస్వాముల కింద మొత్తం బానిసలు వేసి పడుతున్నారు దళితులను. అదే రకంగా బీసీ బంధు అని పెట్టి ఏమొస్తుందో పథకాలని చెప్పి నిత్యం వాళ్ళ ఇంట్లో పడి పడిగాపులు కాసి గోకి గోకి వాళ్ళు తిరిగి తిరిగి ఎడ్లకు పెనదీయ బర్రెలకు నీరు పోయ్యా వాళ్ళు చాకిరి చేసి మళ్ళీ బానిసత్వం నెడతా ఉన్నారు. ఎన్నేళ్ళు ఒకసారి మీరు ఆలోచన చేయాలి. మీకు దండం పెడతా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అయిపోయింది, కమ్మల రాజ్యం వచ్చింది. ఈ రాష్ట్రంలో దేశముఖుల రాజ్యం వచ్చింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయిపోయింది. కాంగ్రెస్ రెడ్లు వెలమలు, కాంగ్రెస్ రెడ్లు, టీడీపీలో కమ్మలు. బాబు నీళ్ళు నీళ్ళు టీడీపీలో కమ్మలు కమ్మలు అయిపోయినరు, రెడ్లు అయిపోయినరు. ఈ రెడ్లు కమ్మలేనా అని చెప్పి తెలంగాణ ముసుగులో టీఆర్ఎస్ పార్టీ, ఆ టీఆర్ఎస్ పార్టీ వెలమల పార్టీ, మూడు పార్టీలు అయిపోయినాయి. ఏలాల్సింది ఇంకే పార్టీ ఎలా ఒకసారి ఆలోచన చేయండి. అందరూ అయిపోయినారు. వాళ్ళ వాగ్దానాలు వాళ్ళ ఓ చెప్పకూడదు, చెప్పి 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 ఏసీ ఏసీ మన జెండాలు మోసి మోసి మన భుజాలు అరిగిపోయినాయి. మెడల కండువాలు వేసుకొని వేసుకొని మనం అలసిపోయినాము. ఎన్నేళ్ళు ఆ కష్టం చేస్తారు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. అందుకే బహుజన సమాజ్ పార్టీ వచ్చింది. మీ తల్లి లాంటి పార్టీని మీరు కాపాడుకొని ఈ అధికారం తెచ్చుకొని మనం గల్లు ఎగరేసుకొని ఎవరి కింద బానిసలు బతకొద్దని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రా ఈ రా ఇక్కడ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మీ పిల్లలు మీ పిల్లలు మీ అగ్రవర్ణాల పిల్లలు నిజ నిజంగానే కోళ్ళ షెడ్ చదువుతారా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మా పిల్లలు, మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు తెలకపల్లి మండలంలో ఒక్క కోళ్ళ షెడ్డులో ఆరు వందల మంది విద్యార్థులు కోళ్ళ షెడ్లో చదువుతా ఉన్నారు. ఆ ఆరు వందల మందికి కేవలం పది బాత్రూములే ఉన్నాయి. ఆ పిల్లలు ఆపుకోలేక ఆపుకోలేక ఎంతో కష్టపడతా ఉంటారు. ఎన్ని ఎప్పుడు కడతారు చెప్పండి, ఎప్పుడు మాకు నిజాలు కడతండి కడతారు? ఎంతసేపు చెప్పు, మాకు పథకాల పేరు మీద రకరకాల మోసాల మీద మాకు విద్యను మొత్తం దూరం చేసిండ్రు, మొత్తం వైద్యం మొత్తం మాకు దూరం చేసిండ్రు, మొత్తం ప్రైవేట్ పరమైంది. ఇక మాకు మిగిలింది ఏం లేదు. రాబో రోజుల్లో ఒకటి జరుగుతుంది, ఏదైతే పాఠశాల మొత్తం అగ్రవర్ణాల పాఠశాలలే ఉండయి, ఏదైతే వైద్యశాలలు మొత్తం వాళ్ళవే ఉండయి. అవసరమైతే వాళ్ళు తెలుసా నిజంగానే మీకు చదువు చెప్పం పోవంటే ఎస్సీ ఎస్టీ బీసీ బతుకులు ఏం కావాలో ఒకసారి ఆలోచించేయండి. ఒకవేళ మీకు వైద్యం చేయము, వైద్యంలో కూడా మనకేమైనా మోసం చేస్తే, మన శరీరంగా నష్టం చేస్తే మన బతుకులు ఏం కావాలో ఒకసారి ఆలోచించేయండి. మనకు ఉండాల్సింది ప్రభుత్వ పాఠశాలలు, మనకు ఉండాల్సింది ప్రభుత్వ వైద్యశాలలు తప్పకుండా మనకు ఉండాలి.
బహుజన్ సమాజ్ పార్టీ వస్తే విద్య వైద్యం ఖచ్చితంగా ఫ్రీ ఉంటుంది. మేము చెప్తా ఉన్నాం, మా రాజ్యం వస్తే ఈ బానిస బతుకులు ఉండవు, మా రాజ్యం వస్తే చాలా గొప్పగా బతుకుతారు. ఈ రాష్ట్రంలో వెలుమలు కానీ, రెడ్లు కానీ, భూస్వాములు కానీ రకరకాల పార్టీలు వచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చి వాళ్ళ హెలికాప్టర్లు, రకరకాల విమానాలు కొనుక్కొని వాళ్ళ జీవితాలు మొత్తం ఆనందంగా ఉంటే, మన జీవితాలు గ్రామాలకు వస్తే చాలా ఘోరంగా ఉంది. ఎక్కడ చూసినా పాఠశాలలు మొత్తం నాశనం అని. అందుకే ప్రజలారా మీరంతా ఆలోచన చేసి, బయట ఉన్న ప్రజలు మీరు ఆలోచన చేసి, బహుజన సమాజ్ పార్టీ మేము ఆకలి కొని దూపకొని తిండి లేక అలమటించి మేము పనిచేస్తా ఉన్నాం. మేము మాకేం అవసరం అనుకుంటే ఈ సమాజం కోసం తప్పకుండా పనిచేయాలి. ఈ దేశంలో మన కోసం పెళ్లి చేసుకోకుండా కాన్షీరామ్ జీవితం మొత్తం మన త్యాగం చేసిండు. మన అమ్మ చెల్లి మనం బెంచి మాయావతి గారు ఆమె కూడా పెళ్లి చేసుకోకుండా ఈ ఈ ప్రజల కోసమే ఆమె నిత్యం పనిచేస్తూ ఉంటే మీకు ఏమర్థం అవుతుంది? ఇంకోటి, దళిత ఎంప్లాయీలు సహకరిస్తలేదు, దయచేసి ఆలోచన చేయండి. మీకు అంబేద్కర్ కల్పించే రిజర్వేషన్ మీద మీకు ఉద్యోగాలు వస్తే మాకు సహకరించరా? ఇంటికి పోతే మోకాలు ఎడమొఖం పొడమొఖాలు పట్టుకొని మమ్మల్ని చూస్తుండ్రు. ఓట్లేమంటే ఓట్లేరు, మరి ఏం చేస్తారు మీరు? ఇట్లా సమాజాన్ని పనిచేయరు, ఓట్లేరు, మరి ఏం చేస్తారు మీరు? మీరు గట్ల ఏకం కాకపోతే రాబో రోజుల్లో బహుజ అది బీజేపీ వస్తా ఉంది, చేస్తుంది మీ పని చెప్తా ఉన్నాడు. ఎవరు సోషల్ మీడియాలో టీవీలో చెప్తా ఉంది. వాళ్ళు వస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఊహించుకోండి. ముస్లింలు ఊహించుకో ఊహించుకోవాలి, క్రిస్టియన్లు ఊహించుకోవాలి. ఎంతసేపు క్రిస్టియన్లు కానీ ముస్లింలు కానీ మీకు ఆపద వస్తే మీకు చట్టాలు దాసుకొస్తాయి. కానీ అంబేద్కర్ జయంతి చేయనికే అసలు మీకు ఎందుకు మనసు ఒప్పుతలేదు? అందుకే మీరు అందరు కలిసి అందరూ ఏకం కావాలి అనుకుంటా ఉన్నారు. బీఎస్పీ అయిపోయింది అయిపోయింది అనుకుంటారు, ఎప్పుడూ అయిపోదు. బహుజన్ ఉన్నంత కాలం ఎప్పుడు లేస్తుంది. ఇంకా ఈ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బహుజన సమాజం పుట్టిస్తాం, ఇంకా ఇంకా ఎదిగిస్తాం. ఎందుకంటే అయిపోయింది అయిపోయిందంటే ఎప్పుడు అయిపోదు. బహుజనులు ఉన్నంత కాలం ఈ పార్టీ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు అయిపోదు. కొంతమంది చెంచాలు వస్తారు పోతారు, ఆ చెంచాలు కాదు, ఇది ఒక ఇది ఒక ట్రైన్ లాంటిది. ఎంతో మంది వస్తారు, ఎంతో మంది పోతారు. కానీ యువత చెప్తా ఉన్నా, యువకులారా, వివిధ పార్టీలో ఉన్నటువంటి బానిసలారా, మీరు బానిసత్వం వదలండి, రాండి, దమ్ముంటే కండువా కప్పుకోండి. మనమంతా ఏకమైతే రాజ్యం రాదా? ఎందుకంటే మీ లోపల ఎక్కడో ఒక దగ్గర బానిసత్వం ఇంకా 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 కొట్లాడుతుంది. మనకి ఎవడొద్దు, ఎవని ఎవని ఎవరిని కూడా మనకు ఒక దయాదాక్షలు బతకకుండా మన రాజ్యం తెచ్చుకొని మనమే ప్రధానమంత్రి కావాలి, మనమే ముఖ్యమంత్రి కావాలి, మనమే ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ఎంపీటీలు కావాలి, జెడ్పీటీలు కావాలి. మన రాజ్యం వస్తే తప్ప ఎవడో వ్యక్తి భిక్ష మనకు వద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మేము కూడా మా పేగులు దిగేదాకా, మేము చనిపోయేంత వరకు ఈ బీఎస్పీలో ఉండి పార్టీకి పనిచేసి సస్తామని చెప్పి మీరు మీరు కూడా ప్రతి ఒక్కరు గ్రామాలకు వెళ్ళి మీరు ఇంట్లో కూర్చుంటే కాదు, బొబ్బి లేక లేవాలి, అందరు ఏకం కావాలి, పని చేయాలి. రాబో ఎన్నికల్లో తప్పకుండా బహుజన రాజ్యంలో ఈ నాగరికాల గడ్డ మీద బహుజన జెండా ఎగురాలి. అదే రకంగా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇక స్థానిక ఎమ్మెల్యే రాజేష్ అన్న గారికి, అన్నా మీరు తూరికుర్తిలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూలు మీరు కేవలం ముగ్గేసిండ్రు, మరి ఎప్పుడు కడతారు చెప్పండి. మేము మాట్లాడితే మీకు ఎంత మీకు ఇబ్బంది అవుతుంది. మేమంటే ఉన్నాం పైన పాదరు కింద కాదరు అన్నట్టు మీ తండ్రి కొడుకులు ఎక్కడో నాటకాలు వద్దింగా చేస్తే పని చేయండి. మేము గట్లా విమర్శించడం మొదలు పెడితే, మేము మీ ఎంట పడితే మరి జనానికి ఏం గతి పట్టిందో మీకు కూడా మళ్ళీ అదే గతి పడుతుంది. మేము ఎందుకంటే బీఎస్పీ ఎవరికి భయపడదు, ఎవరికి తల వంచదు, నికాసిగా పనిచేస్తుంది, ఎవరికి భయపడం. మీకు చెప్తా ఉన్నా, మీకు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా బహుజన సమాజ్ పార్టీ అండగా ఉంటది. మీ ఎవరైనా పోలీసు వాళ్ళ మాట తిట్టినా, ఒక్క దెబ్బ కొట్టినా, మిమ్మల్ని వేధించినా మీరు ఎవరు భయపడకండి. ఇక్కడ బహుజన సమాజ్ పార్టీ ఉంది, మీకు అండగా ఉంటది. ఏ రాత్రి మీరు ఫోన్ చేసినా మేము అర్ధరాత్రి మీకు పని చేసి పెడతామని చెప్పి మీ లోపల ఉండే భయం మీరు అనుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ లో ఉంటే మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు, టీఆర్ఎస్ లో ఉంటే ఏమైనా పనులు అవుతాయి, పోలీసు వేధింపులు. బీఎస్పీ అంటే ఒక ఒక రాజ్యాంగం మీద మా మేనిఫెస్టోనే ఒక రాజ్యాంగం, చట్టాన్ని కాపాడేదే బీఎస్పీ. అందుకే మీరు ఎవరు కూడా ఏ పోలీసు కానీ, ఏ ఇన్స్పెక్టర్, ఏ కలెక్టర్ కానీ ఎవరికి మీరు భయపడదు. చట్ట ప్రకారంగా మీరు పని చేసి పెడతాం. అది కూడా మీ ఎవరు లంచాలు అడిగినా, మిమ్మల్ని ఎవరైనా మోసం చేసినా, మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా మాకు చెప్పండి. మా మా కార్యకర్తలు నిండు మనసుతోన ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా మీకోసం పనిచేస్తామని చెప్పి పేరు పేరున మీరంతా ఇంత ఓపికతో ఇన్నందుకు, ఈ కార్యం మీరు దిగ్విజయం చేసినందుకు మీకంతా జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తా ఉండా. జై భీమ్, జై భారత్, జై భీమ్, జై భీమ్.